పోచారం దగ్గర బాధితులు వచ్చి తమ గోడు వెళ్ళబోసుకుంటే BJP జాతీయ కార్యవర్గ సభ్యులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు మరియు BJP నాయకులతో బాధితులతో కలిసి అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగిన యొక్క సంఘటన ఏమిటంటే, ఇవాళ బాధితులను అనేక రోజుల నుంచి వేధింపులకు భూ కబ్జాదారులు గురి చేస్తూ ఉంటే పోలీసు ఏ మాత్రంగా కూడా వాళ్లకు భరోసా ఇవ్వలేదు, వాళ్ళకు రక్షణ కల్పించలేదు. ఇటువంటి పరిస్థితులలో అక్కడికి వెళ్ళిన గౌరవ పార్లమెంట్ సభ్యులు అక్కడున్న పరిస్థితిని పర్యవేక్షిస్తున్న సమయంలో దురుసుగా కబ్జాదారుల యొక్క తాబేదారులు, కాపలాదారులు ప్రవర్తించడం వలన అక్కడ ఇలాంటి సంఘటన జరిగింది. ఇవాళ ఇది ఇక్కడే కాదు, ఇటువంటి యొక్క భూమాయ ఇవాళ మా యొక్క మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు కూడా అక్కడ భూ కబ్జా గురి అయిందని చెప్పి ఆందోళన చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇవాళ ఇటువంటి యొక్క సంఘటనలు పెరిగిపోతున్నాయంటే దానికి యొక్క ప్రభుత్వ విధానము, ప్రభుత్వం అనుసరిస్తున్న యొక్క వైఖరే కారణం. దీనికి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా ఈ కబ్జాలను అరికట్టాలి, చట్టాన్ని గౌరవించే విధంగా చేయాలి, బాధితులకు అండగా నిలవాలి. భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. వెంటనే వీటన్నిటి పట్ల కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి, బాధితులకు రక్షణ కల్పించాలి. ఒక బాధితుని ఇల్లు కూడా కూల్చేసిండ్రు కబ్జాదారులు. ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నా. రోజు ఇవాళ వాళ్లకు పట్టాలుండి, వాళ్లకు చట్టపరమైన యొక్క డాక్యుమెంట్లుండి, వాళ్ళు కోర్టు యొక్క ఉత్తర్వులు వాళ్ళకు అనుకూలంగా ఉండి వాళ్ళు జీవిస్తూ ఉంటే, నివసిస్తూ ఉంటే వాళ్ళపైన రోజు రాళ్ల దాడి చేయడం, దీనికి ఎన్నిసార్లు పోలీసులకు మొరపెట్టుకున్నా కూడా పోలీసులు స్పందించకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది.